రావడం వారికి హృదయపూర్వకంగా నేను స్వాగతం తెలియజేస్తున్నా వనపర్తి ప్రజల తరఫున. అదే మాదిరిగా పుట్ట ఆంజనేయులు గారు, దాని తర్వాత ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. ఎందుకంటే నేను పేర్లు ఒకటి చెప్పి చెప్పకపోతే బాధ అవుతుంది. నా మిత్రుడు వినయ్ గారు, దాని తర్వాత నగేష్ గారు, దాని తర్వాత మన డాక్టర్ మురళీధర్ గారు, గట్టు యాదవ్ గారు, దాని తర్వాత మిగతా వేదికపైన ఆసీనులైన పెద్దలకు బి కృష్ణ గారు, యాదన్నకు, అదే మాదిరి కోళ్ళు వెంకటేష్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మా అమ్మకు, అక్కకు, చెల్లికి, అన్నకు, తమ్మునికి, కామ్రేడ్లందరూ కూడా లాల్ సలాం. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం. సీతారాం ఏచూరి గారు ఈ దేశంలో తెలియనటువంటి వ్యక్తి లేరు. వారు మన తెలుగు బిడ్డ కావడం మన గర్వకారణం అనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. కాకినాడ ప్రాంతానికి చెందినటువంటి వారు వారి తల్లిదండ్రులు. కానీ సీతారాం ఏచూరి గారు పుట్టింది చెన్నైలో, చదువుకుంది హైదరాబాద్ ఆల్ సైన్స్ స్కూల్లో. తెలంగాణ రిజిస్ట్రేషన్ రావడం వల్ల వారు ఢిల్లీకి షిఫ్ట్ కావడం జరిగింది. రాష్ట్రపతి ఎస్టేట్లో ఉండేటువంటి స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్లో స్కూల్ ఫైనల్లో దేశవ్యాప్తంగా మొట్టమొదటి స్థానంలో వారు పాస్ కావడం జరిగింది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. గొప్ప మేధావి. దాని తర్వాత వారు సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో, ఢిల్లీలో సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో సీట్ దొరకడం చాలా కష్టం. వారు బిఏ ఎకనామిక్స్ చదువుకోవడం, తర్వాత జేఎన్యూలో వారు ఎంఏ పూర్తి చేయడం, అది కూడా గోల్డ్ మెడల్తో, బిఏ కానీ ఎంఏ కూడా గోల్డ్ మెడల్తో వారు పూర్తి చేయడం, పాస్ కావడం జరిగింది.